Praise Lord, hallelujah. ఈ రోజుల్లో కొంతమంది వారి జీవితంలో, వారి పరిస్థితుల్లో ద్వారం లేక, ఎటువంటి పరిస్థితుల్లో జయం లేక మరణించాలని ఆలోచన కలిగి ఉన్నారు, సూసైడ్ చేసుకోవాలని ఆలోచన కలిగి ఉన్నారు. ఒకవేళ నువ్వు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉంటే ఈ వాక్యం నీ కోసమే. నీళ్ళల్లో పడిపోయిన ప్రతివాడు చనిపోడు, కానీ ఈత రాని వాడు మాత్రమే చనిపోతాడు. ఈరోజు జ్ఞాపకం చేసుకో, నీ పరిస్థితుల్లో నీ మీద నువ్వు ఆధారపడి ఏదైతే విడుదల లేని బ్రతుకులో నువ్వు బ్రతికి నేను మరణించాలని ఆశ కలిగి ఉన్నావో, జ్ఞాపకం చేసుకో, దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవుడి మీద నువ్వు ఆధారపడిన యెడల నీ పరిస్థితుల్లో విముక్తి కలిగింది. ఒకరోజు మోషే కూడా అలానే అండి. ఏదైతే దేవుడు ఒక ప్రణాళికలో మోషే జీవితాన్ని మారుద్దాం అనుకుంటున్నాడో, మోషే అన్నాడు, దేవా నాకు మాట్లాడడానికి నేను మాట నేర్పరిని కాదయ్యా, నేను నత్తివాడనయ్యా అంటే దేవుడు అన్నాడు, నేను నీకు తోడై ఉన్నాను అన్నాడు. అలాంటి నత్తివాడి చేతుల్ని అధికారులు సైతం వణికించడం జ్ఞాపకం చేసుకో. ఈ రోజు నీ మీద నువ్వు ఆధారపడి నువ్వు ఎటువంటి దారి లేదు, నీకు శక్తి లేదని అనుకుంటున్నామేమో, దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆయన మీద నువ్వు ఆధారపడి విశ్వసించిన యెడల నీ జీవితంలో గొప్ప అద్భుతాన్ని దేవుడు చేయబోతున్నాడు.